రాకముందు ఎక్కడైనా ఉద్యమం జరిగి డిపోలోకి వెళ్తే ప్రజలు వచ్చి అడిగేది, ఎందుకు ఆ రోజు మాటికోసారి బస్సులు బంద్ చేస్తున్నారంటే మేము చెప్పేది ఆ రోజు, రేపు తెలంగాణ వస్తే మీ ఊరికి కూడా ఎక్స్ప్రెస్ బస్సు వస్తుంది, ఇదే డబ్బులతో ఛార్జీలతోన, నువ్వు హైదరాబాద్ పోవాలంటే ఇదే ఛార్జీలతోన ఏసీ బస్సులో వస్తున్నా ఆనాడు ప్రజలకు చెప్పేది. ఈరోజు బస్సుల పరిస్థితి చూస్తే పదిహేను లక్షలు పదహారు లక్షల కిలోమీటర్ దాటిన బస్సులు ఉన్నాయి. నాలుగు వేల బస్సులు స్క్రాప్ దశలు ఉన్నాయి. తెలంగాణ రాకముందు పదివేల ఆరు వందల బస్సులు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు. దాంట్లో పదమూడు వందల బస్సులు ప్రైవేట్ బస్సులు, మిగతా తొమ్మిది వేల మూడు వందల బస్సులు ఆర్టీసీ బస్సులు ఉండే. అయితే ఈ రోజు ఏమైందంటే ఆరు వేల బస్సులు ఆర్టీసీకి వచ్చింది, నాలుగు మూడు వేల బస్సులు ప్రైవేట్కి వచ్చినాయి. దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది వందల బస్సులు తగ్గిపోయినాయి. తెలంగాణ రాకముందు వెయ్యి గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు, పన్నెండు వందల గ్రామాలకు, అది కొంత టీ ఆపరేషన్ కావచ్చు ఇంటర్నల్. ఈరోజు నాలుగు వేల పైచిలుకు గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు. నాలుగు వేల పైచిలుకు గ్రామాలకు హైదరాబాద్ చుట్టుముట్టు ప్రాంతాలు అయితే బస్సు సౌకర్యమే లేదు. గతంలో సబర్బన్ ఏరియానే ఉంటుండే హైదరాబాద్ బార్డర్ విలేజ్లో, ఇప్పుడు బస్సు సౌకర్యమే లేదు. ఇలా ఆర్టీసీ కార్మికుల బతుకులు అంటే రెండు పీఆర్సీలు పెండింగ్ ఉన్నాయి. ఆ రోజు ముఖ్యమంత్రి రాత్రిపూట ఫోన్ చేసి అనేది మన ఆర్టీసీలో మెయిన్ డిమాండ్ ఏందా, మెయిన్ డిమాండ్ ఏందా అని. సార్ ఉద్యోగ భద్రత, జీతాలు పెరగలేదు, జీతాలు ప్రభుత్వ సమాజ జీతాలు అంటే ఏ మన ధనిక రాష్ట్రమా రేపే చేద్దాం పో మాపే చేద్దాం అనేది. తెలంగాణ వచ్చాక ప్రప్రథంగా నిజామాబాద్ జిల్లాలో జూలైలో రివ్యూ అయిందా, బహుశా మీటింగ్లో అన్న కూడా ఉంటాడు. రెండు వేల పద్నాలుగు జూలైలో అక్కడ జిల్లా సమీక్ష జరిగినప్పుడు ఇప్పుడున్న మంత్రి గారు ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళు అప్పుడు అక్కడ మాట ఇచ్చిన ఎన్నికల సందర్భంలో తెలంగాణ వస్తే భీమ్గల్ డిపో ఓపెన్ చేపిస్తామని. ఆ రోజు ముఖ్యమంత్రి గారు అడిగారు, సార్ భీమ్గల్ డిపో ఓపెన్ చేయండి మేము మాట ఇచ్చాము సార్ అంటే, ఆర్టీసీ అనేది సింకింగ్ బోట్ దాని గురించి మాట్లాడుతున్నాడు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనునే వారికి ఆలోచన ఉంది. వారిది ఎట్లా ఉంటుందంటే ఓ ఓడమల్ల ఓడమల్ల తర్వాత బోడమల్ల, ఏనాడు ప్రాణమైనా నిజాలు చెప్పడు. సత్యహరిచంద్రుడు ప్రాణమైనా అబద్ధం చెప్పడు సత్యహరిచంద్రుడు. మన ముఖ్యమంత్రి మాత్రం ప్రాణమైనా నిజాలు చెప్పడు. ఇది మన ముఖ్యమంత్రి గొప్పతనం. ఇలా అన్ని ఒక ఆర్టీసీ కాదు, ప్రతి డిపార్ట్మెంట్ నిర్వీర్యం అయిపోయింది. విద్యా వ్యవస్థ తీసుకున్నా ఏది తీసుకున్నా, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఒక ఎస్ఐ సిఐ అక్కడ పోస్టింగ్ కావాలంటే అక్కడ ఎమ్మెల్యేలు ఇంటి ముందు పోయి నిలబడాలి, పోస్టింగ్ వచ్చాక ఎమ్మెల్యే పోయి నమస్తే పెట్టాలి. అంటే వాళ్ళు ఎమ్మెల్యే దయాదాక్షిణ్య విధులు నిర్వహిస్తున్న సందర్భంలో వాళ్ళు నిష్పక్షపాతంగా డ్యూటీలు ఎట్లా చేస్తారు అంటే టోటల్ వ్యవస్థనే మొత్తం కుప్పకూల్చిండు, ఎవరు లేరు. ఏదైతే ఇలా గండిపేట ఉంది, గతంలో గండిపేట అంటే ఫేమస్, ఇలా గండిపేట బంద్ చేసి షామీర్పేట దగ్గర కేసలాపూర్ ప్రాజెక్ట్ ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఎవరు తెచ్చిన ప్రాజెక్ట్ అంటే కేసీఆర్ తెచ్చిండు, ఎవరు తెచ్చిన అంటే కేసీఆర్ తెచ్చిండు. ఖచ్చితంగా ఏదో ఓ రోజు మరి రాజేంద్ర అన్న గారి నాయకత్వంలో కేసీఆర్ బొందబెట్టే రోజు ఖచ్చితంగా దగ్గర వస్తుంది. ఇలా మనందరి మనందరి యొక్క ఇలా తెలంగాణ అంటే ఎంతో గర్వంగా గౌరవంగా ఆ రోజు మనం పనిచేసిన తెలంగాణ ఉద్యమంలో ఇలా చాలా విచిత్రమైన పరిస్థితుల్లో పనిచేసి తెలుసుకున్న తెలంగాణలో ఇలా మనం ఏడు లక్షల కోట్ల అప్పులకు వెళ్ళడం, మనిషి బట్టి దాదాపు కోటి లక్షన్నర అప్పు అవ్వడం, ఇవన్నీ కేసీఆర్ గారి యొక్క నిర్వాహకం. చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఒక నైట్ అవుట్ చేయబోయేంత ఉంది ఆర్టీసీ గురించి. అంత ఆగం చేసిన ఆర్టీసీని ఇలా ఆస్తులు అమ్మిండు. ఇలా హైదరాబాద్, మహబూనా మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్ జిల్లాకు సంబంధించి యాభై మూడు పెట్రోల్ బంకులు ఉన్నాయి. యాభై మూడు పెట్రోల్ బంకులు ఎవరు అంటే కేసీఆర్ బామ్మర్ది యొక్క వియ్యంకుడు విఠలరావు అని నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్. బహుశా నిజామాబాద్లో ఎవరు వచ్చి తెలుస్తారు. వాళ్ళ కొడుకు పేరు సందీప్ రావు పేరు నడుస్తున్నాయి. ప్రతిదీ మనం చిన్నప్పుడు అనేది గుండు సూదు నుంచి విమానాల వరకు కూడా టాటా వాడు తయారు చేస్తుంది. ఇప్పుడు మనం ఏం ఏమంటున్నామంటే రాష్ట్రంలో ఇసుక దందా నుంచి లిక్కర్ దందా వరకు మొత్తం కేసీఆర్ కుటుంబం చేస్తుంది తప్ప మాఫియాల నంబర్ వన్ మాఫియా లేరు. ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం వాళ్ళు కూడా కొంత ఉదాసీనతగా ఉండరు. అది ప్రజల్లో ఒక ప్రశ్న తలెత్తింది. దానికి ఖచ్చితంగా ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత బీజేపీ భారతీయ జనతా పార్టీ మీదనే ఉంది. అదొకటి అన్నగారు చెప్పింది కూడా ఆరు తారీఖు ఏడు తారీఖు మీటింగ్ అనుసరించి ఇలా అందరం ఇలా కుల సంఘాలు కావచ్చు అందరూ కలిసి ఆ మీటింగ్ను ఒక ఒక్కొక్క మనిషి టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి. మే నేను ఐదు వందల మందిని తగలుగుతాను, నేను వంద మందిని తగలుగుతాను తెచ్చి ఆ రోజు ఒక ఒక పెద్ద ప్రజాగర్జన లాగా తీసుకురాగలిగితే మనము ఖచ్చితంగా ఆ రోజే మన రాజేంద్ర విజయానికి నాంది పలికినవుతుంది, కేసీఆర్ పతనానికి కూడా నాంది పలికినవుతుంది చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సభకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.